ఇక్కడ దావీదు యొక్క ఉద్దేశం ఏంటంటే, విమోచన నాకు కావాలి, నా ఆలోచన నుంచి విమోచన దేవా. సుదీర్ఘమైన దీర్ఘమైన బాధ పెట్టేటువంటి విపరీతమైన ఆలోచనలు నన్ను బాధిస్తున్నటువంటి సందర్భంలో నాకు విమోచన కావాలి. అదే క్రొత్త నిబంధనకు వచ్చేసరికల్లా ఆ విమోచన వేరు. David didn't know the Calvary in those days. అప్పుడు కలువరి సిలువ, యేసుక్రీస్తు మరణం, ఆయన రక్తం ద్వారా వచ్చేటువంటి విమోచన గురించి మాట్లాడట్లే దావీదు ఇక్కడ. ఎందుకంటే దావీదు కాలంలో కలువరి సిలువ, యేసుక్రీస్తు పాత నిబంధన కాలంలో లేదు. So what is talking about redemption in his words in this particular chapter అంటే, he's talking that he want to be redeemed from the troubles he's facing in his daily life. అనుదిన జీవితంలో మనం ఎన్నో ఎన్నో కష్టాలు గుండా వెళ్తాం, ఎన్నో శ్రమలు గుండా వెళ్తాం, ఎన్నో విపరీతమైన టెన్షన్స్. లెగిస్తే మొదటగా మనసుకు కలత వస్తుంది ముందు మనిషి, ఆ తర్వాత కొంతసేపటి కానీ బయటికి రాదు మైండ్. కలత చెందినటువంటి సందర్భాల్లో దావీదు లెగిస్తే నా ప్రాణం ఎట్టెళ్తుందో, ఈరోజు బ్రతుకుతానో చచ్చిపోతానో నాకు తెలియదయ్యా, రెస్క్యూ మీ లార్డ్, నన్ను విమోచించు, నన్ను విడిపించు. So it is it is a strong confidence on God. నన్ను దేవుడు మాత్రమే విడిపించగలడు అనేటువంటి ఒక గొప్ప నమ్మకం. And also it is a very sweetly console to all of us. Yes, it is the Lord who can redeem us. అందుకే దావీదు ఇక్కడ అంటున్నాడు, అయ్యా సత్యదేవా. ఈ మాట నాకు బాగా నచ్చింది. ఏం దేవుడు అండి? సత్యదేవ. ఇంగ్లీష్లో రాయబడి ఉంటుంది the Lord God of truth. ఆయన అబద్ధమాడే దేవుడు కాదు. మన బైబిల్ భాషలో మాట తప్పే దేవుడు కాదు. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు. It is over. శత్రువులు అనేకులట, కష్టాలు అనేకమైనవి, శ్రమలు అనేకమైనవి, ఇబ్బందులు అనేకమైనవి, రోగాలు కూడా అనేకమైనవి, సమస్యలు అనేకమైనవి. కానీ అవేవి కూడా మన మీదకి రావు. అవేవి కూడా నా మీదకి రాకుండానట్లు ఏం చేశాడంటే దేవుడు సమాధానము కలుగజేసి నా ప్రాణమును విమోచించాడు. సో మన దేవుడు అంత గొప్ప దేవుడు అని అర్థం.